నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పిటిషన్ల నుంచి అందిన అర్జీలను ఎస్ఎల్ఏ పీరియడ్ లోపు నాణ్యతగా పరిశీలించాలని జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి అధికారులకు సూచించారు. సోమవారం మంగళగిరి పట్టణంలోని ఈద్గా కమ్యూనిటీ హాల్ నందు నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి, జిల్లా SP Satish Kumar, Tenali sub collector Prakar Jain, training collector Swapnil Povar Jagannath, MTTMC commissioner Aleem Basha Mangalagiri నియోజకవర్గ ప్రజల వద్ద నుంచి 76 ఫిర్యాదులు స్వీకరించారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి అధికారులతో మాట్లాడుతూ అర్జీలు పరిష్కరించేందుకు టైం లిమిట్ ప్రభుత్వం నిర్దేశించినందువలన వాటిని బాగా పరిశీలించి సకాలంలో పరిష్కరించాలని తెలియజేశారు. వచ్చిన పిటిషన్లలో అప్పటికప్పుడు చర్య తీసుకునే అంశాలపై చర్య గైకొని సదరు పిటిషనర్ని నాణ్యతగా పరిశీలించాలని అన్నారు. ఒకవేళ వారి పరిధిలో లేని అంశమైనప్పుడు పై స్థాయి అధికారులకు పంపి వాటిని పరిష్కరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో DD social welfare Madhusudan Rao, DFO Madhubabu Basha, land and survey సహాయ సంచాలకులు నాగశేఖర్, జిల్లా పంచాయతీ అధికారిని కె శ్రీదేవి, మంగళగిరి తహసీల్దార్ సుబాని, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ఈయన రైల్వే అది ఇంకా అవ్వలేదు. మొన్న ఒకటే అరెస్ట్ చేసి వెళ్తున్నారు కదా సార్. ఎస్పీ గారు.
అందరికీ విజ్ఞప్తి, దయచేసి గమనించాలి.
Yeah.
నాకు ట్రైన్లో రెండు కాళ్ళు చేయపోయాయి 2007లో. అప్పటి నుంచి ఏదో కూలీ నేల చేసేది మా భార్య. ప్రస్తుతానికి మా భార్యకు ఆరోగ్యం కూడా బాగాలేదు, ఆరోగ్యం దెబ్బతినింది, మా జీవనం కష్టమైంది. పెన్షన్ కూడా ఆ గవర్నమెంట్లో 3000 ఇచ్చారు, ఇప్పుడు 6000 వస్తుంది. 15,000 పెన్షన్. బాబుకి ఏదైనా అటెండర్ పోస్ట్ ఇస్తే మా జీవనం, మేము ఆరోగ్యాలు దెబ్బతిని ఎప్పుడు ఉంటాం పోతాం తెలియదు. బాబుకి ఏదైనా కాంట్రాక్ట్ బేసిక్ కింద ఏదైనా ఇస్తే చంద్రబాబు నాయుడు సార్ కానీ మన లోకేష్ సార్ కానీ కలిసి చెప్పుకున్నామని వచ్చాము సార్. గతంలో వచ్చాము, ఎక్కడికి వెళ్ళినా ఏం న్యాయం జరగలేదు. సత్యసాయి జిల్లాలో అక్కడ కూడా ఇచ్చాను పిటిషన్లు, ఈ దూరం రాలేకపోతున్నాను సార్ మళ్ళీ మళ్ళీ. అందుకు సార్ రేపు కలుపుతా ఉంటారంటున్నారు. తెల్లవారుజామున వెళ్ళమన్నా ఉంది.
పిల్లలు ఎంతమంది, ఏం చదువుతున్నారు?
బాబు కొడుకు కూతురు సార్, పాప మా కూతురు సార్, భార్య. నేను ట్రైన్లో పడ్డా సార్, చేనేత కార్మికుడిని. 2007లో బెంగళూరు వెళ్ళి వస్తూ ఉంటే రిటర్న్లో చేయి స్లిప్ అయి పడిపోయాను. అప్పటి నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది, ఇలా రావాలంటే చాలా కష్టము. నాలుగో తూరి ఈ గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ టైం. గతంలో కూడా వచ్చాను సార్, అక్కడ గ్రీవెన్స్లో కూడా ఇచ్చాను. చెప్తున్నాను
అప్పుడు న్యాయం జరగాల, ఇప్పుడు న్యాయం జరగాల.
అప్పుడు ఇప్పటి వరకు లేదు సార్. ఫస్ట్ టైం అందరూ చెప్తున్నారు సార్, ఇప్పుడు వెళ్ళు నాయన నీ పని అవుతుందని. ఎవరు చూసిన ప్రజలు ఫస్ట్ ఇప్పుడు వెళ్ళయ్యా, నువ్వు ఇంతకుముందు వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళయ్యా, నీకు న్యాయం చేస్తారు, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. లోకేష్ సార్ని కానీ చంద్రబాబు సార్ని కానీ పవన్ కళ్యాణ్ సార్ ఎవరినో ఒకరిని కలవయ్యా అని చెప్పి చెప్పారు సార్. అందుకోసమే కష్టపడి వచ్చాము. ఇప్పటికైనా న్యాయం జరిగితే చాలు.
గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఈ రోజు నుంచి ప్రతి సోమవారం నిర్వహించే ప్రజల సమస్యల పరిష్కారం వేదిక కార్యక్రమం పీజీఆర్ఎస్ సిస్టమ్ ఇక నుంచి జిల్లాలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, జిల్లా కలెక్టర్ శ్రీమతి నాగలక్ష్మి కలిసి మంగళగిరి నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మంగళగిరి నియోజకవర్గంలో ప్రజా సమస్యల్ని అడిగి తెలుసుకుని సంబంధిత అధికారులతో మాట్లాడి ఫిర్యాదుదారుల అర్జీలను అక్కడికక్కడే పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మంగళగిరిలో కలెక్టర్ మేడం సమక్షంలో మనం పీజీఆర్ఎస్ స్టార్ట్ చేస్తాం. పిటిషనర్స్ ఇక్కడే ఎవరెవరు ఉన్నారు?
జిల్లాలో ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో గ్రీవెన్స్ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. మనకి ప్రతి సోమవారం కూడా కలెక్టరేట్ లో గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహిస్తాం. అలాగే ఎస్పీ గారు కూడా వాళ్ళ ఆఫీస్ లో కార్యక్రమం అనేది నిర్వహిస్తారు. సో ఈసారి ఏంటంటే మనకి జిల్లాలో చాలా ఏరియాల నుంచి ప్రతిసారి సోమవారం అయితే గుంటూరుకి సమస్యలు తీసుకొని అర్జీదారులు అందరూ కూడా వస్తున్నారు. సో వాళ్ళకి కన్వీనియన్స్ గా ఉండడానికి ప్లస్ మనకి కూడా కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో, నియోజక స్థాయిలో చేసినప్పటికీ అక్కడకున్న ఇంకా కూడా ప్రజల్లో అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో కూడా సోమవారము గ్రీవెన్స్ నిర్వహించడానికి మొన్న నేను ఎస్పీ గారు డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇవాళ మనము మంగళగిరి చేయడం జరిగింది. ప్రతి ఆల్టర్నేట్ వీక్ కూడా, ఎందుకంటే మళ్ళీ గుంటూరుకి కూడా పెటిషనర్స్ అంతా వస్తూ ఉంటారు కాబట్టి అక్కడ లేరు కలెక్టర్ గారు అనే ఆర్ ఎస్పీ గారు అక్కడ లేరు అనే ఫీలింగ్ కాకుండా ఉండడానికి ప్రతి ఆల్టర్నేట్ వీక్ ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్ లో కూడా గ్రీవెన్స్ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయడానికి డెసిషన్ తీసుకున్నాము. ఇదే కాకుండా సోమవారం సోమవారం ఖచ్చితంగా జేసీ గారి ఆధ్వర్యంలో ఏ రోజైతే కలెక్టర్ నేను లేనో అలాగే ఎస్పీ గారు లేరో అక్కడ వాళ్ళ ఆఫీస్ లోను కలెక్టరేట్ లోను జేసీ గారు ప్లస్ అడిషనల్ ఎస్పీ ఆధ్వర్యంలో గ్రీవెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది.
అంటే ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెస్ సిస్టంలో మనం ఆల్రెడీ పోలీస్ పరంగా కూడా 7 సబ్ డివిజన్స్ ఉన్నాయి. సో ప్రతి సోమవారం కూడా మన హెడ్ క్వార్టర్స్లో గ్రీవెన్సెస్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంటాయి. కాకపోయినా కొంతమంది ప్రజలు ట్రావెలింగ్ చేయడం కూడా కష్టంగా ఉంటాయి కాబట్టి కలెక్టర్ మ్యామ్తో పాటు డిస్కషన్ చేయడం జరిగింది. So based on that collector ma'am నేను ఎలాగ అనుకున్నామంటే ఆల్టర్నేట్ వీక్స్ ఏదో ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి వెళ్ళి గ్రీవెన్సెస్ తీసుకుంటామని చెప్పి అనుకున్నాము. సో that police, revenue అందరు కలిపి ఉన్నాం కాబట్టి ఒకవేళ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇష్యూస్లో కనెక్టెడ్ ఉందంటే కూడా then and there ఇప్పుడు నా తరపు నుంచి ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. సో అప్పుడు అక్కడికక్కడే ఒకసారి డిస్కషన్ చేసుకొని పరిష్కారం అవడానికి కూడా స్కోప్ ఎక్కువ ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని ఈ రోజు మన మంగళగిరి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో స్టార్ట్ చేయడం జరిగింది. So next week Guntur head quarters లో అటెండ్ చేస్తాము. దానికి నెక్స్ట్ వీక్ మ్యామ్తో పాటు డిస్కస్ చేసి వేరే ఏదైనా అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో పెట్టాలంటే పెడతాము. అది కొంచెం ఒక 2-3 డేస్ ముందే ఆ కన్సర్న్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో అనౌన్స్ చేస్తూ కావాల్సిన ఆ పబ్లిసిటీ ఇస్తూ కండక్ట్ చేస్తాము అని చెప్పి ప్లాన్ చేస్తున్నాము.
సార్, మంగళగిరిలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉన్నప్పటికీ సరైన సిబ్బంది లేరు. దీన్ని
యా.
తెనాలికి చెందిన తన సోదరి మామిడి విజయకుమారి తనపై చేసిన జిల్లా ఎస్పీ ఆఫీసులో ఇచ్చిన ఫిర్యాదులో ఆరోపణలో వాస్తవాలు లేవని ఆమె సోదరుడు మామిడి విజయకుమార్ సోమవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో చేసిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. తన సోదరి తనను మోసం చేసిందని, అంతేకాకుండా తనపై తప్పుడు ఫిర్యాదులు చేస్తూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతుందని ఆరోపించారు. ఈ విషయమై కోర్టులో నడుస్తూ ఉందని చెప్పారు. అయినప్పటికీ పలుమార్లు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి తనని స్టేషన్ల చుట్టూ తిప్పుతూ ఇబ్బంది పెడుతుందని తెలియజేశారు.
ఆమె ఇల్లు నేను తీసేసుకొని ఆమెని, ఆమె భర్తలు, నా బిడ్డల్ని నేను చంపిస్తానన్నట్టు, వాళ్ళని 15 లక్షలు డిమాండ్ చేస్తున్నట్టు నా మీద తప్పుడు అభియోగం చేశారండి. వాస్తవానికి నేను ఇల్లు రిజిస్ట్రేషన్ చేశాను అనే ఒక మాట తప్ప మిగతా మొత్తం అబద్ధాలండి. అది కూడా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, ఆమె నాకు ఒక్కగా నాకు చెల్లెలండి, మా ఫాదర్ లేడు, ఆమె నేనే పెంచి పెద్ద చేశాను. 2003లో ఆమెను సింగపూర్ పంపించానండి జాబ్ కోసం. అప్పుడు కూడా ఆమెకి ఇక్కడ ఆమె పర్సనల్ ఇష్యూలో ఆమెకు థ్రెటన్ ఉంది, ఆమెను ప్రొటెక్ట్ చేసుకోవటానికి అని చెప్పి సింగపూర్ పంపించాను. సింగపూర్ 2003లో వెళ్ళిన ఆమె ఆ 2003 చివరిలోనే వేరే అతన్ని పెళ్లి చేసుకుంది మాకు తెలియకుండా. తర్వాత తెలిసిన తర్వాత ఒక ఆడపిల్లలే సరే పోనీలే మనమైనా చేయాల్సిందే కదా అని చెప్పేసి సపోర్ట్ చేశాము. అక్కడ ఆమె ఆమె భర్త ఇద్దరు వర్క్ పర్మిట్ మీద పనిచేస్తున్నారు. వాళ్ళకి అక్కడ భార్యాభర్త ఇద్దరు ఒక ఇంట్లో ఉండటానికి కూడా లేదు, వేరు వేరు హాస్టల్స్లో ఉండేవాళ్ళు. ఆ క్రమంలో ఆమె ప్రెగ్నెన్సీ వస్తే సింగపూర్లో ఆవిడ డెలివరీ అవడానికి పర్మిషన్ లేదు. లేకపోతే ఇండియా వస్తే నేను తీసుకొచ్చి నా ఇంట్లో పెట్టుకొని తెనాలిలో డాక్టర్ గోగినేని ఉమా గారి దగ్గర పరీక్షలు చేయించి ఆమెకు అక్కడ కాన్పు చేయించారు. 2004లో ఆమెకు పాప పుట్టింది. తర్వాత ఆమె సింగపూర్ వెళ్ళటానికి పాపతో పాటు వెళ్ళటానికి అనుమతి లేకపోతే పాపను మా దగ్గర ఉంచేసి తను సింగపూర్ వెళ్ళింది. వెళితే బిడ్డను వదిలేసి వాళ్ళు ఉండలేకపోతున్నారని నేను మెడికల్ డిపార్ట్మెంట్లో సీనియర్ అసిస్టెంట్గా చేస్తానండి. నాకున్న గుడ్విల్ ప్రకారం నా చెల్లి పరిస్థితిని చూసి అప్పుడున్న ఆర్డిఎం అండ్ గారి దగ్గర ఈమె సమస్య అంతా చెబితే ఆవిడ సహృదయంతో ఈమెకి కొల్లిపరలో ఉద్యోగం చేయడానికి అనుమతి ఇచ్చారు. సింగపూర్ నుంచి వచ్చేసి కొల్లిపరలో ఉద్యోగం చేస్తూ ఒక సంవత్సరం సంవత్సరాలు కొల్లిపరలో చేశారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ భార్యాభర్తలు మళ్ళీ సింగపూర్ వెళ్ళిపోయారు జాబ్ కోసం, మాకు ఈ జీతాలు సరిపోవని, ఎదుగుదల ఉండాలి అని. అప్పుడు పాపను మా దగ్గర నుంచి వాళ్ళు సింగపూర్ వెళ్ళిపోయారు, పాపను తీసుకెళ్ళడానికి అవకాశం లేదు. కొంతకాలం పోయిన తర్వాత 2007 నుంచి వాళ్ళు పిఆర్ కోసం ట్రై చేస్తే 2011లో వాళ్ళ భర్తకి ఎస్పాస్ అవకాశం వచ్చింది. ఎస్పాస్ అంటే వాళ్ళ పిల్లల్ని స్టడీకి తీసుకెళ్ళొచ్చు. ఆ పాపని అప్పుడు తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఏంటంటే మనకి ఇప్పుడు 100 రూపాయల ఫీజు అనుకోండి, పిఆర్ వాళ్ళకి 10 రూపాయలే. ఇప్పుడు ఈ ఎస్పాస్ మీద వెళ్తే ఆ అమ్మాయికి ఫీజులు అవన్నీ చాలా కట్టాల్సి వస్తుంది. వాళ్ళ జీతాలు మొత్తం ఆ పాప చదువుకే పోతుంది. ఆ క్రమంలో వీళ్ళు ఇక్కడ ఇండియాలో ఏదైనా ప్రాపర్టీ ఉంటే మాకు అక్కడ అవకాశం ఉంది అని చెప్పారు. ఇప్పుడు అది అబద్ధం తెలుస్తుంది, నాకు తెలియదు. నా చెల్లెలనే ప్రేమ ఒక గుడ్డి ప్రేమ తప్ప. సరే అప్పుడు వాళ్ళకి ఏం చెప్పారంటే, ఇట్లా మేము వేరే కొనే పరిస్థితిలో లేము, మాకు ఏదైనా హెల్ప్ చేయండి బాగారంటే, మీకు వైజాగ్లో ఇల్లు ఉంది కదా అది పెట్టుకోవచ్చుగా అన్నాం. ఆ ఇల్లు గవర్నమెంట్ ల్యాండ్, మా అమ్మగారి పేరు మీద ఉంది, మేము పెట్టుకోవడానికి అవకాశం లేదు, కాబట్టి మీరు మాకు మీరు తప్ప ఇంకెవరు లేరు, మీ ఇల్లు నా పేరు మీద రాస్తే మాకు పని పూర్తయిన మరుక్షణం మీకు మేము ఇస్తాము అని చెప్పాను. అప్పుడు నాకు యాక్సిస్ బ్యాంక్లో లోన్ ఉంది, లోన్ ఉంటే అది మా పేరు మీద మార్పించండి అని చెప్పంటే అమ్మినట్టుగా వీళ్ళ పేరు మీద మార్పిచ్చాం. 2012లో జరిగింది. ఆ డాక్యుమెంట్ వరకే చేసాము.
కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ MHRD సోమవారం విడుదల చేసిన 2024 సంవత్సరం ఉన్నత స్థాయి విద్యా సంస్థల NIRF National Institute of Ranking Framework ర్యాంకులలో విజ్ఞాన్స్ యూనివర్సిటీలకు జాతీయ స్థాయిలో 72వ ర్యాంకు లభించిందని university vice chancellor professor P Nagabhushan తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. దేశవ్యాప్తంగా ఉన్న విద్యాలయాల్లో విజ్ఞాన్స్ యూనివర్సిటీలకి 72వ ర్యాంకు లభించిందని తెలియజేశారు. ఈ ర్యాంకులు సాధించడానికి ముఖ్య కారణం వర్సిటీ ఫ్యాకల్టీ, రీసెర్చ్ స్కాలర్స్, స్టూడెంట్సేనని పేర్కొన్నారు. NIRF లో ఉత్తమ ర్యాంకు సాధించడానికి కృషి చేసిన IQAC టీంని విజ్ఞాన్స్ విద్యా సంస్థల చైర్మన్ లావు రత్తయ్య అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో vice chairman Lavu Srikrishnadevarayalu, vice chancellor professor P Nagabhushan, registrar doctor MS Raghunathan ప్రత్యేకించి అభినందించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.